స్థానిక కాపు కళ్యాణ మండపం నందు నిర్వహించిన రేషన్ డీలర్ల సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు దివిలేల మాధవరావు పాల్గొని మాట్లాడుతూ, రాష్ట్రంలో గత వైసీపీ ప్రభుత్వంలో డీలర్ వ్యవస్థ నిర్వీర్యం చేసి సమాంతరంగా ఎండియు వ్యవస్థను తీసుకొచ్చి డీలర్ల పొట్టగొట్టారని ఆరోపించారు. ప్రస్తుత రేషన్ డీలర్ల ఫ్రెండ్లీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఏర్పడిందని, ముఖ్యమంత్రి చంద్రబాబు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఇరవై రూపాయలు ఉన్న కమిషన్ని డెబ్బై రూపాయలకు, డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయలకు పెంచడం జరిగిందని, అంతేకాకుండా సంక్రాంతి కానుకలు, రంజాన్ తోఫా ఇవ్వటం వల్ల రాష్ట్రంలోని డీలర్లందరికీ సంవత్సరానికి పద్దెనిమిది కోట్ల చొప్పున ఐదు సంవత్సరాలకి తొంభై కోట్ల రూపాయలు డీలర్లకు అదనపు ఆదాయం లభించిందని అన్నారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడప రవణ, రాష్ట్ర కోశాధికారి గంగాధర్ గౌడ్, బాపట్ల జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి ప్రభాకర్, ఇతర సభ్యులు పాల్గొన్నారు.
వ్యవస్థను పటిష్టంగా చేసి అనేక రకాల వస్తువులు రేషన్ షాపుల్లో ఇచ్చి రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థను దేశంలోనే చేసే మొట్టమొదట స్థానంలో నిలబడినటువంటి వ్యక్తి గౌరవ నందమూరి తారక రామారావు గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. అప్పటి నుంచి ఉన్నటువంటి వ్యవస్థ దశల వారీగా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా నడుస్తూ వస్తూ ఉంది. తర్వాత రెండు వేల పద్నాలుగు టైంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ వ్యవస్థలో పారదర్శకత ఉండాలనే ఉద్దేశంతో ఈ పాస్ విధానాన్ని ప్రవేశపెట్టి చక్కగా డీలర్లందరికీ కూడా అంతకుముందు ఏదో ఒక రకమైనటువంటి ముద్ర ఉండేదాన్ని వాళ్ళు ఏల ముద్ర వేస్తేనే బియ్యం వచ్చే విధంగా చేసి కొంత మన మీద ఉన్న అపోహ తొలగటానికి అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పాస్ విధానాన్ని తేవడం జరిగింది. ఆ విధానం వలన మనం కూడా గ్రామాల్లో కూడా కొద్దిగా తలెత్తు తిరగడమే కాకుండా గర్వంగా ఫీల్ అయ్యే పరిస్థితులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు. ఆ రోజున ఈ పాస్ విధానం పెట్టి డీలర్లకి జీవితం గడపడం చాలా కష్టమైన పరిస్థితుల్లో మన రాష్ట్ర సమాఖ్య ఆ రోజున మనం అనేక వినతులు చేసిన సందర్భంలో ఒక్క ఐదు సంవత్సరాల పీరియడ్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే ఇరవై రూపాయలు ఉన్నటువంటి కమిషన్ని డెబ్బై రూపాయలకి, మళ్ళా డెబ్బై రూపాయలు ఉన్న కమిషన్ని వంద రూపాయలకి పెంచిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఆ తర్వాత రాష్ట్రంలో సంక్రాంతి కానుకలు ప్రవేశపెట్టి ఒక్కొక్క కానుకకి పది రూపాయలు లెక్కన డీలర్ల కమిషన్ ఇచ్చారు. ఆ కమిషన్ వలన ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల ఐదు వందల మంది డీలర్లకి సంవత్సరానికి పద్దెనిమిది కోట్ల లెక్కన, ఐదు నెలకి నెలకు పద్దెనిమిది, ఒక సంవత్సరానికి పద్దెనిమిది కోట్ల లెక్కన ఐదు సంవత్సరాలకి తొంభై కోట్ల రూపాయలు అదనపు కమిషన్ మన డీలర్లకు ఇచ్చారంటే అది మనకు చాలా మంచి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా డీలర్లకి జీవో నెంబర్ ఫైవ్ ఇచ్చి దిగుమతి కూలి రద్దు చేసి చనిపోయినటువంటి డీలర్లకు పదిహేను వేల రూపాయలు మట్టి ఖర్చులు, సంక్షేమ నిధి, డీలర్లను బీమా సౌకర్యం కల్పించడం అనేక రకాలు చేశారు. కానీ తర్వాత వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన ఇచ్చినటువంటి జీవోలు అమలు చేయకుండా డీలర్లందరినీ నిర్వీర్యం చేసిన ఘనత ఆ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఆ తర్వాత మన వ్యవస్థకి సమాంతరంగా ఎండిఏ వ్యవస్థను తీసుకొచ్చి ఆహార భద్రత చట్టం విరుద్ధంగా వాళ్ళ పార్టీ కార్యకర్తలుగా తీసుకుని ఈ బియ్యం అనేది డీలర్ల దగ్గర ఉండగా కూడా ఎంతో కొంత అవినీతి అనేది లేదని నేను చెప్పను, కానీ కొంతమేర ఉన్న అవినీతిని వాళ్ళు రైట్ రాయలుగా ఈ వాహనాలు ప్రవేశపెట్టి వాహనాల ద్వారా రైట్ రాయలుగా వాళ్ళ యొక్క బియ్యం మాఫియా అనేది జరుపుకోవడానికి ఆ వాహనాలు ప్రవేశపెట్టారనేది కూడా వాస్తవం. దానికి ఉదాహరణ నిన్న కాక మొన్న మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు కాకినాడ పోర్టులో చెక్ చేస్తే నలభై మూడు వేల టన్నులు మెట్రిక్ టన్నులు బియ్యం దొరికినాయి అంటే అది ఎంత పెద్ద ఎత్తున ఆ రాకెట్ నడుపుతారనేది కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. డీలర్ల దగ్గర అవినీతి జరుగుతుందని చెప్పి మేము ఇంటింటికి రేషన్ ఇస్తానని చెప్పి ఎండి వాహనాలు ప్రవేశపెడితే ఆ ప్రయోజనం నెరవేరిందా అని అడుగుతా ఉన్నా. పదిహేను వందల కోట్లు తొమ్మిది.
కూడా వ్యవస్థ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వర్ధిల్లింది. తొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత వైసీపీ ప్రభుత్వం డీలర్ల వ్యవస్థ నిర్వీర్యం చేసి మాకు సమాంతరంగా ఎండీ వ్యవస్థను తీసుకొచ్చి మా వ్యవస్థను నిర్మూలించాలని చూస్తే మేము కేంద్ర ప్రభుత్వ వ్యవస్థ కాబట్టి కేంద్ర ప్రభుత్వ నాయకుల దగ్గరికి వెళ్ళి మా వ్యవస్థను నిలబెట్టుకోగలిగాం. ఇప్పుడు మాకు ఫ్రెండ్లీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి మా డీలర్లందరికీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దానికి డీలర్లందరికీ భరోసా కల్పించడానికే ఈ జిల్లా పర్యటన చేస్తా ఉన్నాం. ముఖ్యంగా మా యొక్క సమస్యల మీద గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూటమి మేనిఫెస్టోలో మాకు న్యాయం చేస్తామని పెట్టడం జరిగింది. మా యొక్క కోరికలు ఏంటంటే ఈ యొక్క ఆహార భద్రతా చట్ట ప్రకారం ఎండిఓ వ్యవస్థ తొలగించి డీలర్ల ద్వారానే పంపిణీ చేపట్టాలనేది మా యొక్క మొదట కోరిక. రెండో కోరిక వచ్చేటప్పటికి డీలర్లందరికీ కూడా ఏడు వేల నుంచి పదివేల రూపాయలు గౌరవ వేతనం ఇస్తూ బియ్యానికి ఇచ్చే కమిషన్ వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు పెంచాలని గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సంక్షేమాలకు సంబంధించిన జీవో ఐదును కూడా ఖచ్చితంగా మాకు అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. డీలర్లందరికీ కూడా మంచి రోజులు రాబోతా ఉన్నాయి. డీలర్లందరూ కూడా ఆత్మ గౌరవంతో గౌరవప్రదంగా జీవించే రోజు ఖచ్చితంగా రాబోతుంది. మా యొక్క గోల్ ఒకటే, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి డీలర్లకి నెలకి ఖర్చులు బాను పద్దెనిమిది వేల ఐదు వందలు, పట్టణ ప్రాంతాల్లో ఉన్న డీలర్లకి ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాకు ప్రభుత్వం ఆదాయం కల్పించాలని మేము కోరటం జరిగింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి గారు అందరూ కూడా మా సమస్యలు తెలియజేసాం, మాకు సానుకూలంగా ఉన్నారు. త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని మేము పూర్తిగా నమ్ముతున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా.
ప్రకాశం జిల్లా రేషన్ డీలర్ల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు దివిలీల మాధవరావు గారు ఆదేశాల మేరకు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సర్వసభ సమావేశం. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం ఎండియు వ్యవస్థని లేకుండా చేయటం, అదేవిధంగా జీతభత్యాల గురించి మాట్లాడటం, ఈ తీర్మానం కోసం జరి మాట్లాడటం జరిగింది. కావున మరి డీలర్లందరూ ప్రతి మండలం నుంచి, ప్రకాశం జిల్లాలో ఉన్న అన్ని మండలాల నుంచి కూడా డీలర్లు వచ్చి ఈ సమావేశానికి హాజరుపరిచిన హాజరైనందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.